సార్ నమస్కారం సార్ నమస్తే సార్ రిలీజ్ డేట్ కూడా ఏమన్నా ప్రాబ్లం సార్ జనవరి టెన్ అంటే అందరు ఊరెళ్లే ఉన్నారు వాళ్ళంతా చూసుకుందాంలే చూసుకుందాం ఒక ఇదిలో ఉంటారు మళ్ళీ జనవరి టెన్ సార్ చాలా మంది అజ్ఞాతవాస్తో కంపేర్ చేస్తున్నారు అది కూడా జనవరి టెన్ అంటే జనవరి టెన్ అనేది మెగా ఫ్యాన్స్ అసలు కలిసి రావట్లేదు అని కూడా మాట్లాడుతున్నారు సో ఆ సెంటిమెంట్ కూడా అంటే పదకొండో తారీఖు నుంచి మూమెంట్ ఉంది టెన్త్ మూమెంట్ పెద్దగా లేదు అంటే ఊరెళ్లే వాళ్ళ మూమెంట్ పదకొండు నుంచి మొదలైంది ఈ రోజు ఉంది మూమెంట్ నిన్న లేదు మరి నన్ను థియేటర్లకు వెళ్ళాలి కదా జనాలు ఎందుకు కదలలేదు అంటే బస్ బుకింగ్ల వ్యవహారం చూస్తే పదకొండో తారీఖు నుంచి హడావిడి ఉంది ఓకే పదకొండు ఎర్లీ మార్నింగ్ నుంచి ఉంది పదో తారీఖు ప్రజెంట్గానే ఉంది వాతావరణం మరి ఆ ప్లజెంట్గా ఉన్న వాతావరణంలో కూడా థియేటర్లు ఖాళీగా ఉన్నాయి ఏది మార్నింగ్ బెనిఫిట్ షోస్కి హడావిడిగా రెడ్ కలర్ కనిపించినప్పటికీ థియేటర్లలో ఖాళీలు ఉన్నాయి మరి ఏమైంది పరిస్థితి అనేది చెక్ చేసుకోవాలి వీళ్ళందరూ ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ సినిమా చూస్తారేమో అందుకోసం హోల్డ్ అయ్యారా అనేది అనుకుంటే అది కూడా రేపేలుండుల్లో ఓపెన్ అయిపోవాలి అక్కడ అంటే దాదాపు పన్నెండు పదమూడవ తారీఖు నుంచి స్థిరీకరణ మొదలవుతుంది పదమూడు పద్నాలుగు పదిహేను మూడు రోజులు హడావిడి నడవాలి ఆ మూడు రోజులు నిజంగా హడావిడి నడిస్తే గేమ్ చేంజర్కి ఏదైనా బెటర్ ఉంటుంది లేదు అంటే కనుక ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం ఆ సినిమాని బయ్యర్ల పరిస్థితి ఏమిటి అనేది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఓకే భారీ ధరలకైతే ఇచ్చారు సినిమాని అయితే డెఫినెట్గా వివాదాస్పదం కాకుండా చూసుకునే ప్రయత్నం మొదలుపెట్టినట్టున్నాడు ఆల్రెడీ రాజు గారు అంటే రిఫండబుల్ అడ్వాన్సుల పద్ధతిలోనే జరిగింది బిజినెస్ అంతా నాన్ రిఫండబుల్ కాదు ఇది ఒకవేళ తేడా జరిగితే ఈయన అడ్వాన్సులు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది అందుకని దానికి ప్రిపేర్ అయ్యే ఆయన వ్యూహాత్మకంగా రెండో సినిమాని దింపాడు రంగంలోకి ఇట్లా ఏమన్నా ప్రాఫిట్ వస్తే ఈ ప్రాఫిట్ అటు డైవర్ట్ చేస్తారు డైవర్ట్ చేసి తద్వారా బ్యాలెన్స్ చేసి ప్రస్తుతానికి హడావిడి అంటే తన మీద ఒక నెగిటివిటీ లేకుండా చెక్ అంటే చూసుకోవడానికి అందుకని ఒక రకంగా అది ప్రెషర్ కుక్కర్ మీద పెట్టేటువంటి ఒక సేఫ్టీ వాల్వ్ లాగా ఈ సంక్రాంతికి వస్తున్నావు అనే సినిమాని చూస్తున్నాడు ఆయన రాజు గారు మరి అది నిజంగానే సేఫ్టీ వాల్వ్గా పనిచేస్తుందా లేదు మరింత ప్రెజర్ పెంచుతుందా అనేది అది రిలీజ్ అయిన తర్వాత కానీ చెప్పలేము డాకు మహారాజు కూడా తెలంగాణ ఈయన చేతుల్లోనే ఉంది అంటే నైజాం వరకు ఈన చేతుల్లో ఉంది ఇప్పుడు ఆ సినిమా భవిష్యత్తు కూడా ఈయనకు ఆందోళనకరమే ఓకే ఈ మూడు సినిమాల మీద బయ్యర్స్ కొంత మేరకు సేఫ్ అయ్యేటువంటి అవకాశం ఉంటే తను బయటపడతాడు మూడు సినిమాలకి ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం దిల్ రాజు క్రైసిస్ లోకి వెళ్లే ప్రమాదం అండ్ సార్ మొదటి రోజు కలెక్షన్స్ వన్ ఎయిటీ సిక్స్ అని చెప్పేసి అఫీషియల్ అనౌన్స్ చేశారు కాకపోతే ఇది ఎవరు కూడా సోషల్ మీడియాలో చూస్తుంటే సార్ ట్రోల్ చేస్తున్నారు నమ్మలేని స్థితిలో ఉన్నారు నూట ఎనభై ఆరు అంటే దేవర సినిమా నూట డెబ్బై ఒకటి దాన్ని క్రాస్ చేసింది మూడు రోజుల ముందే బుకింగ్స్ అయిపోయి అసలు టికెట్ దొరకలేని పరిస్థితి దేవర సినిమాకి నూట డెబ్బై ఒకటి వచ్చాయి ఇప్పటికీ గ్రీన్ కలర్ లో ఉన్న గేమ్ చేంజర్ కిన్ని కోర్స్ ఎలా వచ్చాయని చెప్పి సర్ప్రైజ్ వ్యక్తం చేస్తున్నారు సార్ సోషల్ మీడియాలో మరి ఎందుకు సర్ప్రైజ్ ఇవి అధికారికంగా చెప్తున్నటువంటి ఫిగర్స్ కరెక్టా అనే విషయం మీద చర్చ ఉంది ఓకే ఈ దీనికే కాదు పుష్పాకి వాళ్ళు వేస్తున్నటువంటి నెంబర్స్ మీద కూడా అనేక సందేహాలు ఉన్నాయి ప్రపంచానికి నిజంగానే అది అన్ని వేల కోట్లు కలెక్ట్ చేసిందా సినిమా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అది దానిలో ఎవరికి సందేహం లేదు కానీ ఇంత మ్యాసివ్ కలెక్షన్స్ అది రీచ్ అయిందా అనే దగ్గర సందేహాలు ఉన్నాయి ఈ డౌట్స్ ఎప్పుడు ఉంటాయి అనివార్యంగా అందుకని ఇప్పుడు అదే పద్ధతిలో ఇది కూడా ఒక అంటే జనాల్లో ఒక హైప్ క్రియేట్ చేయడం కోసం ఈ నెంబర్ గేమ్ మొదలుపెట్టారా అనేది ఇప్పుడు వినిపిస్తోంది థియేటర్లలో జనం కనిపించట్లేదు కానీ బయట నంబర్ కనిపిస్తోంది ఈ కనిపిస్తున్న నెంబర్కి థియేటర్లో ఉన్న జనాలకి పొంతను కుదరటం లేదు సో థియేటర్లో గ్యాప్స్ చూసిన వాడికి ఈ నెంబర్ అసహజము అని అనిపిస్తోంది అనిపించిన మాటను ఓపెన్గా మాట్లాడుతున్నారు దాంతో ఇప్పుడు ఈ నెంబర్ గేమ్ ఏమిటి గొడవ ఇప్పుడు వీళ్ళు రేపు పొద్దున ఇప్పుడు ఇందాక నేను చెప్పినటువంటి మూడు వందల యాభై అనే ఫిగర్ కూడా సర్క్యులేట్ అవుతుంది వాళ్ళైతే గౌరవప్రదంగా నూట డెబ్భై ఆరు దగ్గర ఆగారు మూడు వందల యాభై అనే ఫిగర్ కనిపిస్తోంది బయట చాలా చోట్ల కానీ ఒరిజినల్గా ఆఫీస్ దీని దగ్గర చూస్తే నలభై దగ్గర ఆగినట్టుగా కనిపిస్తోంది మరి నలభై కోట్లు ఎక్కడ ఈ నూట డెబ్భై ఆరు కోట్లు ఎక్కడ ఈ మూడు వందల యాభై కోట్లెక్కడా అనేది అంటే చాలా గ్యాప్స్ ఉన్నాయి మధ్యలో వరల్డ్ వైడ్ అయినప్పటికీ ఆ పరిస్థితి లేదు ఎంత లాగినా ఇంకొక పది నుంచి పదిహేను కోట్లు యాడ్ అవుతుంది తప్ప మించి ఇంకా అనిపించట్లేదు అనేది థియేటర్ల దగ్గర వినిపిస్తున్నటువంటి మాట